ఉగాది వేళ ఆయా పార్టీ ఆయా రాజకీయ పార్టీల ఆఫీసుల్లో జరిగిన పంచాంగ శ్రవణాల్లో ఆయా పార్టీలకు అనుగుణంగా జోస్యం చెప్పిన, పంచాంగ శ్రవణం చెప్పిన పండితులు సార్. ఉదాహరణకు తిరుగులేని రేవంత్ అని చెప్పి revanth reddy కి అనుగుణంగా గాంధీ భవన్లో పంచాంగ శ్రవణం, సంక్షేమ రాజ్యంలో అంతా రాజపూజ్యమే అంటూ రవీంద్ర భారతిలో గవర్నమెంట్కి ప్రోగా పంచాంగ శ్రవణం. ఇక చంద్రబాబుకు అన్ని మంచి రోజులే అంటూ ప్రముఖ పంచాంగకర్త మాచిరాజు వేణుగోపాల్ పంచాంగ శ్రవణం. ఇక కొత్త సంవత్సరంలో KCR నిర్ణయాలకు ప్రజాబలం అంటూ తెలంగాణ భవన్లో పంచాంగ పట్టణంలో పండితులు. ఇక సుస్థిర ప్రభుత్వం రావాలి అంటూ భారతీయ జనతా పార్టీ ఆఫీసులో పంచాంగ శ్రవణం. సో ఆయా పార్టీలకు అనుగుణంగా భవిష్యత్ చెప్పిన పండితులు. అంటే సంభావన ఇస్తే పంచాంగాలు మారుతాయా, భవిష్యత్తు మారుతుందా?
అంతేకాదు, ఇక మీరు చెప్పిన దానికి అదనంగా ఏంటంటే congress పార్టీ పంచాంగంలో, congress పార్టీ వద్ద చెప్పిన పంచాంగం, గాంధీ భవన్లో చెప్పిన పంచాంగంలో రెండు వేల ఇరవై ఆరులో ప్రధానమంత్రి మారుతారని కూడా చెప్పారు.
సార్. సార్. అదే సార్.
సో నేను పత్రికలు చదివాను. సో అలాగే మీకు KCR కు చెప్పిన పంచాంగంలో ఆచితూచి మాట్లాడాలి, కొంచెం మాటలే సమస్య రావచ్చు, దాని KTR కు దగ్గరి వాళ్ళు కూడా దెబ్బతీయవచ్చు అని అంటే క్లియర్గా.
KTR కు
అలాగే BJP కార్యాలయంలో చెప్పిన పంచాంగంలో జమిలీ ఎన్నికలు కూడా వచ్చాయి, ఒకే దేశం ఒకే ఎన్నిక అని కూడా వచ్చేసింది. సో అంటే చాలా క్లియర్గా రాజకీయ పార్టీలు దేశంలో జరుగుతున్న రాజకీయ పరిణామాల్ని పంచాంగకర్తలు గమనంలోకి తీసుకొని పంచాంగంలో జమిలీ ఎన్నికలు కూడా తీసుకొచ్చారంటే మామూలు కాదు కదా. పంచాంగ రచయితలు జమిలీ గురించి రాస్తారా? సో అంటే దానికి ఏదో ఇంటర్ప్రిటేషన్ ఉంటుంది, దీని మీనింగ్ ఇది అంటారు. సో పంచ జమిలీ ఎన్నికలు, సంక్షేమ రాజ్యాలు, ప్రభుత్వాలకు అసమ్మతి, రాజకీయ పార్టీల్లో బీఆర్ఎస్లో పార్టీ నుంచి ఎమ్మెల్యేలు పోవడము, సుస్థిర ప్రభుత్వము, ప్రపంచంలో భారతదేశం వైపు చూడడం, ఇవన్నీ ఏంటి అసలు అంటే రాజకీయ పార్టీల నినాదాలు, రాజకీయ పార్టీల్లో వస్తున్న పరిణామాలు, రాజకీయ రంగంలో వస్తున్న పరిణామాలన్నింటినీ తమ తమ క్లయింట్లకు అనుగుణంగా కస్టమైజ్ చేశారు. సో ఈ కస్టమైజ్ చేయడం వల్ల రాజకీయ పంచాంగాలు అయితే కానీ అసలు అసలైన పంచాంగం కాదు. సో అది పంచాంగం యొక్క విలువను, విశిష్టతను, విశ్వసనీయతను కూడా దెబ్బతీస్తాయి. సో అందువల్ల పంచాంగకర్తలైనా ఎవరైనా వారు నమ్మినటువంటి సిద్ధాంతాన్ని చెప్పడం ఓకే, దానికి అనుగుణంగా పొలిటికల్ ఇంటర్ప్రిటేషన్లు ఇచ్చి, పొలిటికల్ ఈక్వేషన్లు ఇచ్చి దానికి సమాధానాలు చెప్పేటువంటి ప్రయత్నం చేయడం. సో చూస్తుంటే జగన్ పంచాంగం చెప్పించుకున్నట్టు లేదు, అది కూడా ఏదో పత్రికలు చదివాను.
లేదు సార్, పంచాంగ శ్రవణం అవ్వలేదు సార్.
పంచాంగ శ్రవణం లేదు, ఎందుకంటే ఆ శ్రవణానందకరంగానే ఉంటుంది కదా ఎట్లాగో అని ఆయన పంచాంగ శ్రవణం లేదు.
సార్
బహుశా అది ఉండుంటే అందులో కుట్రలు జరుగుతున్నాయి, పేదల బిడ్డకు క్లాస్ వారు పెత్తందారులు కుట్ర పన్నుతున్నారు పేదల పైన అని కూడా ఆ బహుశా పంచాంగంలో ఉండేదేమో.
Yes sir.
So అందువల్ల రాజకీయ పంచాంగాలు తయారైతే అసలు ఎక్కడికి పోతున్నాం మనం అనేది క్వశ్చన్ అవుతుంది. ఇది Only matter of ఎంటర్టైన్మెంట్గా మిగిలిపోతుంది.
Yes sir.
అక్కడికి పంచాంగము ఒక గొప్ప సాంస్కృతిక విశిష్టత కలిగినటువంటిది.
Yes sir.
దాని యొక్క రాజకీయ బేరసారాలకు, రాజకీయ వాద ప్రతివాదాలకు బలి చేస్తే జరిగేదేంటి? పంచాంగం పట్ల ప్రజల్లో ఉండే గౌరవం తగ్గుతుంది, పంచాంగం పలచన పడుతుంది, రాజకీయం బలపడుతుందో లేదో తెలియదు కానీ.